ఏ చిటి, ఇక్కడ రా. బురద కాళ్ళకు అంటించుకొని వస్తావా? ఇక్కడ రా, నీ పని చెప్తా. అందరికీ వందనాలు. Anjivisionకు స్వాగతం. నా వెనక భాగంలో గొర్రెల మంద ఆగింది. చూశారు కదా, నా వెనక భాగంలో గొర్రెల మంద రాత్రిపూట ఆగింది. చిన్న మంద భయపడకు. ఇక్కడ చిన్న మంద గొర్రెల మంద. గొర్రెలు సాధు స్వభావం గలవి, అందుకే మంద భయపడకూడదు అని దేవుడు చెప్తున్నాడు. కానీ గొర్రెల కాపరులు ఈ వాక్యాన్ని నమ్మరు. ఇది మా వాక్యం కాదు, ఊరి వెలుపల ఉండే, ఊరి బయట ఉండే జనాలది అని అనుకుంటారు. కానీ నిజంగా గొర్రెల కాపరులు ఈ విషయాన్ని గమనించాలి. ఎప్పుడైతే గొర్రెల కాపరులు ఈ వాక్యాన్ని అంగీకరిస్తే వాళ్ళకు రక్షణ అనేది ఉంటుంది, వాళ్ళకు సేఫ్ అనేది ఉంటుంది. తాము కాసే గొర్రెలకు కానీ, తాముకు కానీ, తమ కుటుంబానికి కానీ రక్షణ అనేది ఉంటుంది. ఈ విషయాన్ని మాత్రం అంగీకరించరు. దీనిని నేను ఆధ్యాత్మికంగా చెప్తున్నాను, లోకరీతిగా చెప్పడం లేదు. ఆధ్యాత్మికమైన విషయాన్ని వాక్య రూపంలో చెప్తున్నాను. గొర్రెలు సేఫ్గా ఉండాలి, గొర్రెలు సురక్షితంగా ఉండాలి, గొర్రెలు ప్రాణంతో ఉండాలి, గొర్రెలు సజీవంగా ఉండాలి అంటే గొర్రెల కాపరి గొర్రెల కొరకు తన ప్రాణాన్ని పెట్టాలి. అప్పుడే గొర్రెలు సేఫ్గా ఉంటాయి. ఈ విషయాన్ని గొర్రెల కాపరులు గమనించాలి. అయితే గొర్రెల కాపరులు ఏమనుకుంటారు అంటే, వాటి కొరకు మేము ప్రాణము ఎందుకు పెడదాము, అవి జంతువులు అనే దృక్కోణంలోనే చూస్తారు. వాస్తవంగా ఇక్కడ నేను చెప్పేది ఆధ్యాత్మికంగా గొర్రెలనగా మనుషులు. గొర్రెల్ని ఎత్తుకపోవడానికి రాత్రిపూట దొంగలు వస్తారు, తోడేళ్ళు వస్తాయి, నక్కలు వస్తాయి. వాటి నుండి రక్షించుకోవడానికి గొర్రెల కాపరి చుట్టుముట్టు వల పన్ని నిద్రపోకుండా కునుకకుండా రాత్రంతయు నిద్రపోకుండా కాపలా కాస్తారు. ఆ విధంగా కాపలా కాసినప్పుడే గొర్రెల మంద అనేది రక్షింపబడుతుంది. లేకుంటే ఎక్కడో ఒక చోట ఒక్కొక్క గొర్రెను ఎత్తుకెళ్ళి ఆ తోడేళ్ళు కానీ దొంగలు కానీ తీసుకెళ్తారు. అలాంటప్పుడు గొర్రెల మంద అనేది ఉండకూడదు. గొర్రెలు సురక్షితంగా ఉండాలి అంటే కాపరి నిద్రపోకూడదు, కునుకకూడదు, ఎల్లప్పుడూ మెలకువగానే ఉండాలి. మరి ఈ పని ఎవరు చేయగలుగుతారు అనే విషయాన్ని గమనించాలి. నేను మీకు అర్థం కావడానికి చెప్తున్నాను. గొర్రెలు అనగా ప్రజలు.
ఆ ప్రజలకు తండ్రి ఎవరు? రాజు. అంటే సృష్టించినటువంటి దేవుడు. ఆ దేవుడు తన ప్రజల కొరకు ప్రాణం పెట్టేవాడు, రక్షించేవాడు, సురక్షితంగా చూచేవాడు. ప్రజలను రక్షించుకోవడానికి, తన బిడ్డల్ని రక్షించుకోవడానికి ప్రయాసపడే దేవుడు అని అర్థం. ఈ విషయాన్ని నేను పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే ఆధ్యాత్మికంగా చెప్తున్నాను. ఈ విషయాన్ని గమనించాలి. మనం ఎంత కాపలా కాచినా దొంగ వచ్చి ఎత్తుకెళ్ళే సమయానికి వచ్చి ఎత్తుకెళ్తుంటాడు. మనం కూడా ఏం చేయలేము అన్నట్లు. అయితే ఒక వాక్యం ఏముందంటే, దేవుడు పట్టణమును కాపాడని ఎడల కావలి వారు ఎంతమంది ఉన్నను వ్యర్థము. ఇదేనట్లు. యాక్చువల్గా మనుష్య రీతిగా మనం ఎంతనే ఉండొచ్చు కాపలి, కానీ ఒక్కొక్కసారి కూడా మర్చిపోతుంటాము. ఆ సమయం లోపలనే ఆ గొర్రెల మందలో ఉన్నటువంటి గొర్రెల్ని కానీ ఎత్తుకెళ్తుంటారు. అందుకే మనం ఎంత కాపలి ఉన్నా కూడా వ్యర్థము. ఈ విషయాన్ని గొర్రెల కాపరులు తెలుసుకోవాలని నా యొక్క విజ్ఞప్తి. ఎందుకు తెలుసుకోవాలంటే ఆత్మీయంగా లేనటువంటి జీవితాలు నిష్ప్రయోజనము. ఎప్పుడైతే మనిషికి ఆత్మీయత ఉంటుందో తప్పులు చేయకుండా, తప్పులు దొరలకుండా ఒక క్రమమైన జీవితం అనేది ఉంటుంది. ఒక క్రమమైన జీవితాన్ని అలవాటు చేసుకోవచ్చు. ఆధ్యాత్మికంగా లేకుంటే క్రమమైన జీవితం ఉండదు, విచ్చలవిడిగా ఉంటుంది, విశాలంగా ఉంటుంది ఆ ద్వారము. ఎప్పుడే కానీ ఇరుకు మార్గం ఉన్నప్పటికీ కూడా, కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఆ బ్రతుకు అనేది స్వచ్ఛంగా ఉంటుంది, నిజాయితీగా ఉంటుంది. దాన్నే కోరుకోవాలి, ఇరుకు మార్గాన్నే కోరుకోవాలి. కానీ విశాల మార్గం లోపల విచ్చలవిడితనం ఉంటుంది. అందుకే జీవితం అనేది తెగిపడినటువంటి గాలిపటంలో ఉంటుంది విశాల మార్గం లోపల. ఈ విషయాన్ని వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా గమనిస్తారని ఆశిస్తున్నా. ఏయ్ కిరాణి దా, ఇక్కడ దూరంగా దూరంగా కుక్కల్ని ఇక్కడ దగ్గర వస్తున్నా చూడు, గొర్రెల్ని పడితే కష్టం మళ్ళా. ఏయ్ దా దా దా. నా కుక్కలు మార్నింగ్ పూటనే లేచి గొర్రెల దగ్గరికి వెళ్ళాయి. మా ఇంటి పక్కనే గొర్రెల మంద ఆగింది, గొర్రెల దగ్గరికి వెళ్ళాయి. పట్టకుండా ఉంటే మంచిది, కానీ పడితే కష్టం. అదిగో ఆ మేక దగ్గరికి వెళ్ళింది మళ్ళీ. కుక్కలు ఆటాడుతున్నాయి.
ఏ ఏ ఓయ్ మాకరా దా. మొత్తం మూడు కుక్కలు వచ్చాయి. ఇదిగో తల్లి కుక్క కూడా వెళ్తుంది. దా దా ఏయ్ దా దా దా. ఇక్కడ ఉండే గులుగుతుంది. కాలుకు దెబ్బ తగిలింది, ఎవరు కొట్టినట్లున్నారు, అందుకే పోవడం లేదు. ఇక్కడ నుంచే కోపం అవుతుంది. కాలుకు ఎవరు కొట్టినట్లున్నారు. దా. వర్షం పడింది, చిత్తడి చిత్తడి అయింది నేలంతా. పొలాలు అన్నీ చిత్తడి చిత్తడిగా అయినాయి. అందుకే గొర్రెల కాపర్లు ఇక్కడ చిత్తడిగా లేని ఎండిన భూమి దగ్గరకు వచ్చారు. వచ్చి ఇక్కడ మందను ఆపుకున్నారు. ఈ వర్షాకాలంలో గొర్రెల మందకు చాలా కష్టం, గొర్రెల కాపర్లకు చాలా ఇబ్బందులు అవుతుంటాయి. ఎందుకంటే పొలాలు అన్నీ చిత్తడిగా ఉంటాయి, తడిగా ఉంటాయి, వర్షాలు పడుతుంటాయి కదా. వాటి వల్ల గొర్రెలకు చాలా ఇబ్బంది అవుతుంది. రోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రాత్రిపూట ఆపుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకే వీళ్ళు కొద్దిగా తేమ లేని చోట, నీరు లేని చోట ఆపుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఈ వర్షాకాలంలో గొర్రెల కాపర్లకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇదిగో చూడండి, ఈ గొర్రెల మందలో చిన్నపిల్లలు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, యవ్వనంగా ఉన్నాయి. ఇలా రకరకాలుగా గొర్రెలు ఉంటాయి ఇందులో. దా కుక్క పారిపోతున్నాయి. ఇది ఏదో ఉదయం పూట ఆట ఆడడానికి వెళ్ళాయి. ఇక్కడ గొర్రెల కాపరి తిట్టేసరికి ఇక్కడ బయటకు వచ్చేస్తున్నాయి. దా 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 దా. ఇదన్నా పెద్ద కుక్క. ఏ జరు దా. గొర్రెలు అక్కడక్కడ మేకలు కూడా ఉంటాయి. కొంతమంది ఏమో మేకల్ని సపరేట్గా పెంచుకుంటారు, గొర్రెల్ని సపరేట్గా పెంచుకుంటారు. కొందరేమో రెండు మిక్సింగ్ ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, మేకలు ఉంటాయి. మంద ఆగేటప్పుడు మాత్రం ఒక దగ్గరనే ఆపుకుంటారు రాత్రిపూట సేఫ్ గురించి. రాత్రిపూట ఇతర జంతువుల నుండి రక్షించుకోవడానికి చుట్టుముట్టు వల కట్టి గొర్రెల్ని రక్షించుకోవడానికి కాపర్లు అందరూ కూడి ఒక దగ్గర ఈ మందను ఆపుకుంటారు. కానీ ఒక దగ్గర చేర్చుకుంటారు రాత్రిపూట నిద్రపోవడానికి. అదే గొర్రెల మంద, మేకల మంద.
దా. ఈ వర్షాకాలంలో రాత్రిపూట గొర్రెల మందను ఆపుకోవడానికి గొర్రెల కాపర్లకు చాలా ఇబ్బందులు ఉంటాయి. అందుకే గొర్రెల షెడ్లు వేసుకుంటే మంచిది. దీనిపైన గొర్రెల కాపర్లకు ఇక్కడ అవగాహన లేదని తెలుస్తుంది. నేను పలుసార్లు కూడా సూచించాను. సబ్సిడీ కూడా ఉంటుంది. అయినా ఎందుకో కానీ ఆ సబ్సిడీ తీసుకొని ఆ షెడ్స్ మాత్రం వేసుకోవడం లేదు. ఎందుకు ఈ రిస్క్ అనుకుంటున్నారో ఏమో కానీ వాళ్ళకే శ్రేయస్కరం. వర్షాకాలంలో షెడ్లు వేసుకుంటే మందను ఆపుకోవడానికి చాలా మంచిగా ఉంటుంది. లేకుంటే గొర్రెలు పాడయ్యే అవకాశం ఉంది. గొర్రెలకు ఇబ్బందులు కలుగుతాయి, వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటాయి. వాటి నివారణకు షెడ్లు ఉంటే చాలా మంచిది, సేఫ్ సైడ్ కూడా. ఈ విషయాన్ని గొర్రెల కాపర్లు ఆలోచిస్తారని ఆశిస్తున్నా. ఫ్రెండ్స్, ఇదిగో రాత్రిపూట ఆగిన గొర్రెల మందను గొర్రెల్ని బయటికి తీసేశారు. అన్నీ ఒకే దగ్గర ఉండడం వల్ల అవి కలిసి ఉండడానికి ఇబ్బందిగా ఉంటుంది అనే ఉద్దేశంతో గొర్రెల్ని ఒక్కొక్క దాన్ని బయటికి తీశారు. గాలి ఫ్రీగా ఉండడానికి, మేత మేయడానికి ఇబ్బందిగా ఉండదు. అందుకే వలను తీసేసి ఒక పక్క గొర్రెల్ని అన్నిటిని కూడా బయటికి వర్షాకాలం లోపల గొర్రెలకు చాలా ఇబ్బందిగా ఉంటుంది, తడిగా ఉంటుంది, పొలాలన్నీ కూడా ఆవిరితో ఉంటుంది, నీటి ఆవిరితోటి ఉంటుంది. కాబట్టి ఇబ్బంది అవుతుంది ఈ రాత్రిపూట. అందుకే నీరు లేని చోట ఆపుకోవడానికి గొర్రెల కాపర్లు ప్రయత్నిస్తుంటారు. అదిగో ఆ చుట్టుపక్కల అక్కడ చేన్లు అవి ఇవి వేశారు. అదంతా కూడా తడితో ఉంది, మొత్తం కూడా నీటితో ఉన్నటువంటిది ప్రాంతం. అక్కడ ఆపడానికి వీలు లేదు, సురక్షితంగా లేదు. అందుకే కాపర్లు ఇక్కడ ఈ ప్రాంతానికి తీసుకొచ్చి రాత్రిపూట ఆపారు, గొర్రెలు సురక్షితంగా ఉండడానికి. ఉదయం లేవగానే అక్కడ చూడండి, గొర్రెలు మేయడానికి ప్రయత్నిస్తున్నాయి. ఇంకా కొన్ని గొర్రెలు ఏమో అక్కడనే పండుకున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూశారు కదా, మీ అభిప్రాయం తెలియజేస్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you so much for your kindness.